Hyderabad మల్లాపూర్లోని సూర్యానగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. వైద్యుల నిర్లక్ష్యంతో నవజాత శిశువు మరణించింది. డెలివరీ కోసం నిన్న ప్రభుత్వ ఆసుపత్రికి కవిత చేరింది. అయితే డెలివరీ అనంతరం నవజాత శిశువు తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో హుటాహుటిన గాంధీ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే చిన్నారి మరణించినట్లుగా వెల్లడించారు. వైద్యులు లేకుండా స్టాఫ్ నర్సు డెలివరీ చేసిందని, అందుకే శిశువు మరణించింది అంటూ బంధువులు ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు.
పొద్దున వరకు డెలివరీ అవుతుంది అని చెప్పారు. మీదైతే చెప్పండి, డెలివరీ తీసుకొచ్చినాం, తీసుకొస్తే చేసుకుందామని తీసుకొచ్చినాం.
24 గంటలు డెలివరీ తీసుకొచ్చారు మీరు.
అయితే మరి మీరు చేతనైతే చేయండి, లేకపోతే మాకు ఎక్కడ రాసినా మేము పోతాము. గాంధీకైనా సరే, నీలపూర్కైనా సరే, కోటి దగ్గర అయినా సరే పోయి వస్తాం.
ఇంతమందికి మ్యాటర్ అర్థమైంది ఈడ. మీకు ఒక్కరికి అర్థమైంది సిచ్యువేషన్ ఏందో. సిచ్యువేషన్ అర్థమైంది.
ఆయన తప్పు ఒప్పుకుంటే
చేసి ట్రై చేసినాం, మేము
వల్లనే ఇప్పుడు ఇది జరిగింది.
మీ నిర్లక్ష్యం.
ప్రయత్నం చేసినాము.
మీరు ఏడున్నారు సార్? మీరు ట్రై చేయడానికి మీరు ఏడున్నారు?
ఫోన్లో
నర్సు కప్ప చెప్పి మీరు ఇంటికాడ వండుకుంటే మీ డ్యూటీ ఎందుకు చేస్తున్నట్టు? ఇంతమంది జీవితాలతో ఆడుకుంటున్నట్టే కదా.
ఎవరు ఆడుకోమండి, ఎందుకు ఆడుకో?
మీరు ఏం చేసినట్టు సార్ మరి?
ప్రజాసేవ.
మీరు హాఫ్ అన్ అవర్ అని వచ్చి ఎమర్జెన్సీ అయితే.
క్రిటికల్ పొజిషన్లో కూడా మీరు రాలేదు. పొద్దున్న వచ్చిర్రు, ఇప్పుడు రాత్రి వచ్చిరా? అంత క్రిటికల్ ఉందన్నప్పుడు మీరు ఒక్కసారి వచ్చి పోయిరా?
ఎమర్జెన్సీలో అంబులెన్స్ ఇచ్చి పంపించినామంట. ఆక్సిజన్ ఉంటుంది, వేరే ఉంటుంది.
అంబులెన్స్ డ్రైవర్ కూడా చనిపోయింది అని చెప్పినాక కూడా మీరు పంపించారు. పాప చనిపోయిందని చెప్పి అంబులెన్స్
ఏది?
అంబులెన్స్ డ్రైవర్ ఆల్రెడీ చెప్పేసిండు, పాప ఆల్రెడీ
డ్రైవర్ కూడా చెప్పిండు,
ఇక్కడనే చెప్పిండు.
ఇప్పుడు
ఇక్కడే చనిపోయింది.
ఇక్కడనే చనిపోయింది, ఓన్లీ నర్సులు.
మీ నర్సు కూడా ఉన్నది, మీ నర్సు కూడా ఉన్నది ఇక్కడ లైవ్ లా.
అందరు కొంతమంది అమ్మ కొంచెం ఎవరు మాట్లాడాలో ఒకరిద్దరు మాట్లాడండి అందరు మీతో.
అంబులెన్స్ డ్రైవర్ ఏం ప్రొఫెషనల్ కాదు కదండి.
పొద్దుగాల వచ్చినాం, మళ్ళీ కొంచెం నొప్పులు వచ్చినట్లయితే వచ్చినాం. వచ్చినప్పుడు ఏమన్నారు, చూసి 24 గంటల టైం ఉంది, పొద్దున వరకు డెలివరీ అవుతుంది అని చెప్పారు. మీదైతే చెప్పండి.
24 గంటలు డెలివరీ.
ఇప్పుడు తెలంగాణ ఎక్స్ప్రెస్ న్యూస్ ఒకసారి.